హలో అందరికీ, welcome to my channel R A three Wonders. ఈరోజు మనం మినపగారెల్ని ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలండి. మనం ఒక ఐదు నుంచి ఆరు గంటల సేపు నానితే సరిపోతుంది. ఇలా నానిన మినపప్పుని మనం స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే మిక్సీలోనే గ్రైండ్ చేశానండి. సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా మంచిగా బీట్ చేసుకోవాలి. ఇలా ఎక్కువసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా బీట్ చేయడం వల్ల గారెలు ఉబ్బుతూ వస్తాయి, ప్లఫీగా వస్తాయి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా వడల షేప్లో చేసుకొని వేసుకోవాలి. మనం ఈ గారెలు వేసే ముందు చేతిని తడి చేసుకొని వేస్తే మనకి ఈజీగా ఆయిల్లో జారుతాయండి, చేతికి అతుక్కోకుండా. చూసారా? ఇలా గారెలు వేసుకొని రెండు వైపులా తిప్పుతూ మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గారెలు రెడీ అయిపోయాయి. చూసారా, ఆయిల్ కూడా పీల్చుకోలేదు. ఈ గారెలు బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.